నిజామాబాద్ జిల్లాలో డిచ్పల్లి గ్రామానికి ఇక్కడ ముఖ్యమైనటువంటి పాత సహచరులు అనేక సంవత్సరాల నుంచి నాతో పరిచయం ఉన్న ఆత్మీయుల యొక్క సమ్మేళనంలో పాల్గొనడం నాకు చాలా సంతోషం కలిగింది. ముఖ్యంగా నాకు ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి గుర్తుకొచ్చింది. నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై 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 ఒకటి ఆ ప్రాంతంలో కూడా నేను డిచ్పల్లి నుంచి అంటే సైకిల్ వేసుకొని సైకిల్ మీదుగా నేను అరుగులు, దర్బెల్లి, సిరికొండ, భీమ్గల్, నేవనంది ఇవన్నీ ప్రాంతాలు నేను సైకిల్ మీద తిరిగాను. కాబట్టి నాకు ఇవన్నీ బాగా అందరూ బాగా ఆత్మీయులుగా గుర్తింపు ఉన్న వాళ్ళు కలవడం చాలా సంతోషం. అయితే నాకున్న ఈ ఆత్మీయ సంబంధంతో చాలా నిజామాబాద్ నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లో లేను. నేను ఒక రాజ్యాంగ హోదాలో ఒక గవర్నర్గా ఉన్నాను. కాబట్టి నేను కోరుకునేది ఒకటే ఒకటి, తెలంగాణ రాష్ట్రము ఇది సర్వతోముఖాభిగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే ఇక్కడ విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు చాలా ముఖ్యమైనవి. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వైద్యశాలలు కానీ వాటిని ఆధునీకరించి వాటికి నిధులు ఎక్కువ పెద్ద ఎత్తున వెచ్చించి ప్రభుత్వము ఉపాధి కల్పించడానికి ముందుకు రావాలని నేను ప్రభుత్వాన్ని నేను తప్పకుండా కోరుతాను. అలాగే ఇక్కడ బీడీ కార్మికులు చాలామంది ఉంటారు. ఇంటింటా ఆడవాళ్ళు, మహిళలు బీడీ కార్మికులు ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యరీత్యా వాళ్ళకి సంబంధించినటువంటి సామాజిక భద్రత, అలాగే ఆరోగ్య యొక్క భద్రత, వాటిని కూడా తప్పకుండా వాళ్ళ వేతనాలు, ఎందుకంటే నేను కార్మిక శాఖ మంత్రిగా ఉన్నా, భూపతి రెడ్డి గారు జాతీయ స్థాయిలో బీడీ కార్మిక సంఘానికి వైస్ చైర్మన్గా ఉన్నారు.
మేము చాలా వాళ్ళకి ఈఎస్ఐ, ఈపీఎఫ్ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకు ఏర్పాటు చేసి ఆడవాళ్ళకు చాలా భద్రత కల్పించాలని మేము ప్రయత్నం చేసినాం. అందుకనే నేను అలాగే రైతాంగం ముఖ్యంగా దీనికి చాలా ప్రాణాధారమైనటువంటిది గోదావరి. ఆ గోదావరికి సంబంధించినటువంటి నీళ్ళు లేక నిజాం సాగర్, వీటిని రైతాంగానికి నీరు పొలానికి అందించే విధంగా ప్రభుత్వం ప్రాథమికత తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నా. చివరిగా నేను కోరేది ఒకటే ఒకటి, మనము ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు నీతి నిజాయితీ నిస్వార్థంగా ప్రజలకు అంకిత భావంతో పనిచేసేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది కావాలని నేను కోరుతున్నాను.